పెరకకుల ఐక్య
కొంచెం ముందరికి రావే, ఫోటో తీస్తా అంటుంటే నువ్వు రమ్మంటే ఏమవుతావు?
ఏమో అయిపోయింది. సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర పెరకకుల సంఘం అధ్యక్షులు మద్ద లింగన్న గారికి,
దగ్గర పెట్టు కొంచెం, ఇంకా దగ్గర పెట్టు,
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన అధ్యక్ష కార్యదర్శులకు మరియు వారి టీం అందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. ఈ భూమికి నాకు ఎంతో సంబంధం ఉన్నది. వినబడతాను లేదా?
దగ్గర పెట్టు, కొంచెం దగ్గర పెట్టు.
వాస్తవంగా ఆ రోజు భూములు బీసీ సంఘాలకు ఇస్తున్నారు అని తెలియగానే నేను
కొద్ది ఇట్లా పెట్టుకోండి. రైట్, అది అది అది
వెళ్ళి బూర వెంకటేశ్వర్లు ఐఏఎస్ ఆఫీసర్ గారు, బీసీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి, ఇది ఏంటిది ప్రాసెస్ ఏంటంటే ఫలానా దగ్గర ఉంటుంది భూమి అంటే, అంతకంటే మొదలు ఏమేమి జరిగిందంటే ఆ కమిటీ మన బీసీ ఎమ్మెల్యేలు మంత్రులంతా మనల్ని పిలిచినప్పుడు లింగన్న గారు, మేము, విజయ్, మా తమ్ముడు విజయపాలు, భూషణ గారు, దయానందన్న గారు అందరం ఆ కమిటీ దగ్గరికి వెళ్ళి అందరూ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ వచ్చి, అయితే మేము లేటుగా మమ్మల్ని పిలవడం జరిగింది. అందరం పోయి చూడగానే, అరే మీ పెరుకోళ్ళకేందా, మీకెందుకు కొనుక్కోరాదు అంటాడు. అంటే మేము బీసీలం కాదా, మీరు ఎందుకు ఇయ్యరని మేము అడగడం జరిగింది. అప్పుడు మీ కులంలో ఎన్ని సంఘాలు ఉన్నాయని చెప్పు అని అంటాడు. ఎందుకు అట్లా అడుగుతారని మేము ఆ రోజు స్పీకరు మధుసూదనాచారి గారిని వాళ్ళందరినీ అడిగి, అంటే పెరుకోళ్ళు అంటే బాగా భూస్వాములు, పైసలు ఉన్నవాళ్ళు మీరు, కాబట్టి మీకు ఇచ్చేది లేదంటే అందరం మేమంతా ఒకటే సంఘం, మా దాంట్లో సంఘాలు లేవు అని అప్పటికీ లింగన్న మేము మాట్లాడుకొని ఒక ఎకరం భూమి మనకి ఇచ్చేటట్టు మాట్లాడడం జరిగింది. తర్వాత నెలలు నెలలు గడిస్తే కూడా ఎలాంటి రాకపోవడం మూలాన వాస్తవంగా అరవింద్ కుమార్ ఐఏఎస్ ఆఫీసర్ గారు కూడా ఆయన దగ్గరికి పోయి, ఏం సార్ ప్రాసెస్ అంటే, మీ అప్పుడు ఇదేంది ఉప్పల్ బగాయితలు అంటే ఎంబడే ఇద్దు, మీరు కోకాపేటలో అడిగారు, కోకాపేటలో మరి అక్కడ సర్వే అవుతా లేదు అని అంటే సర్వే ఆఫీసర్ దగ్గర పోయి మాట్లాడి అక్కడి నుండి గండిపేట ఎమ్మెల్యే మన ఎంపీడీఓ గారిని కలిసి, రెవెన్యూ ఎంఆర్ఓ గారిని కలిసి ఎందుకు అవుతా లేదా సర్వే, మాకు ఎందుకు పట్టాకాయిదా ఇస్తాను లేరు అంటే ఇక్కడ 13 మందికి ఇచ్చారు, అందులో మీరున్నారు, మరి ఇక్కడ ఉన్న కోకాపేట గ్రామస్తులు ఇవ్వనివ్వడం లేదు అని చెప్తే ఎవరు అని అడిగిన, ఎవరు అని అడిగితే కోకాపేటలో ఒక్కడే భూస్వామి, ఆయనే జడ్పీటీసీ, ఆయనే ఎంపీపీ, ఆయనే దొర, ఆయనే సర్పంచ్, ఆయన పేరు జయపాల్ రెడ్డి గారు. ఆయన వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి రా అంటే 2 నిమిషాలనే వచ్చిండు. వచ్చి ఇది పరిస్థితి, నువ్వు సర్వే చేయని ఇస్తాను లేవట అని అడిగిన. అడిగితే నీ అమ్మ నా కర్మ కొద్ది నువ్వు వచ్చినావా అన్న పట్టు అని అక్కడనే సర్వేతోనే ఎంఆర్ఓ ఆఫీసు ముందట
ఏం చెప్తాను, పెట్టొద్దనే చెప్పినాము, మనిషిని కూడా పంపించినాము.
సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ పిలిచి సర్వే చెప్పి చేసి అప్పటికి ఇక్కడ ఉన్నటువంటి 13 సంఘాల యొక్క మరి కాగితాలు కూడా నేనే సర్వే చేయించడం జరిగిందని వాళ్ళ సభాముఖంగా తెలియజేసుకుంటూ, దాని తదుపరి గట్కే విజయ్ గారు, మన ఎమ్మెల్యేలు కానీ, మన గంప గోవర్ధన్ గారు కానీ, వెంకటేశ్వర్లు అన్న గారు కానీ, అల్లం నారాయణ గారు కానీ అందరం మరి కలిసిమెలిసి ఒకటే వీళ్ళందరి ముందట ఐఏఎస్ ఆఫీసర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అడిగారు, లింగరా భద్రన్న ఎన్ని గుంపులున్నాయి మీ దాంట్లో అన్నాడు. అప్పటి గుంపుల మాట వాస్తవమే, నేను చెప్పిన పెరుకోళ్ళంతా ఒక్కటే గ్రూపులు లేవని చెప్పడం జరిగింది. ఎంబడే మరి అందరం కలిసి ఈ 2 ఎకరాలు రాయించుకొని మరి పట్టా కాగితం తీసుకోవడం జరిగింది. అట్లా ఇది ఫస్ట్ ప్రథమంగా మనం చేయబట్టి వేరే కులాలకు వచ్చినాయి తప్ప ఎవరో చేయబట్టి మనకు రాలేదు. ఇంకొక విషయం ఏమిటంటే వాస్తవంగా పెరక కులస్తులు అంటే వాస్తవంగా ఐకమత్యం అనేది ఊర్లో లేవు, ఇక్కడ లేవు, ఎక్కడ లేదు. కానీ మనుషుల సభ మీద ఉన్నప్పుడు ఐకమత్యం అని చెప్పాలి. ఎవరు సభ నిర్వహిస్తే వాళ్ళని గౌరవించాలి మనం, అవునా కదా రవి? వాళ్ళు మంచోళ్ళు కాకపోయినా దేవుడు, ఇంద్రుడు, చంద్రుడు అనాలి.
మంచిలోనా ఏం చెయ్య?
అయితే చెప్పదలుచుకున్నది ఏంటంటే వాస్తవంగా మొన్న కులగణన జరిగింది. కులగణనలో ఎవరింటికి వచ్చారు, ఎవరింటికి రాలేదు.
ఏ రాలేదు అన్న.
వచ్చితే ఒకళ్ళు వర్మ అని, ఒకళ్ళు పెరుకోళ్ళమని, ఒకళ్ళు పెరికీలమని, ఒకరు పురగిరి శక్తి అని, ఇలా నానా రకాలుగా చెప్తే అది వాళ్ళు అట్టే రాసుకున్నారు. కొద్దిమంది పెరుక అని చెప్పారు. ఆ పెరుక అనేది 2 లక్షల వరకే మనం ఉన్నామని వచ్చింది రిజల్ట్.
2,12,000.
2,12,000 మంది. మరి వాస్తవంగా ఒక 2-3 జిల్లాలలోనే 4-5 లక్షల మంది మనం ఉంటాం, అవునా కాదా? మరి కాబట్టి ఎవరైనా ఇంతకుముందు మన హాస్టల్లో ఖైరతాబాద్లో ఉన్నప్పుడు నేను ఒక 100 సార్లు చెప్పిన, పెరక భవన్, పెరక భవన్, పెరక భవన్ అంటే హాస్టల్ భవన్, పెరక భవన్, పెరక హాస్టల్ అని రాస్తే కుదరదయా నాయన, పెరక కులం అని రాయింది.
ఏ రాసినామన్నా.
అది కూడా ఒక పెరక భవన్ అంటే అదో సాఫ్ట్వేర్ కంపెనీ అనుకుంటారు అని ఇక బాగా ఎంబడి పడితే ఎంబడి పడితే ఇప్పుడు కొద్దిగా దారికి వచ్చిన పెరక కుల విద్యార్థి వసతి గృహం అని రాస్తారు.
వసతి గృహం.
అట్లా ఎర్ర లైట్ పెట్టిన పడగానే ఆగిన వాళ్ళంతా పెరక కుల హాస్టల్ అంటారు, పెరుకోళ్ళు ఉన్నారా అని. ఏదేమైనప్పటికీ మనంతా ఏకదాటిపైన ఉండాలి. నేను ఎన్నడూ ఈ కులంలో వచ్చిన తర్వాత గ్రూపులను చూడలే. నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఓ లంబో జంబో లిస్టు 5,000 మందిని వేసిన. 5,000 మందిని ఎవరు అడిగినా వాళ్ళకు పదవి ఏం పోతా అని చెప్పుర్రి. అరే నావే కులంలో పలానా అని చెప్పుకోవచ్చు, అంతకు తప్ప చేసేది ఏమి ఉండదు. దయచేసి అందరం కలిసిమెలిసి ఉండాలని. నీ లింగన్న గారు కూడా 2 సంవత్సరాలకి ఈ స్లాబులు పడ్డ తర్వాత ఇంకా ఏడాది అవుతుంది అన్నాడు. ఏడాది కాదు 2 ఏళ్ళైనా కానీ ఆ 2 ఏళ్ళ తర్వాతనైనా మనం ఈ బిల్డింగ్ని చూపెట్టాలి, వాళ్ళందరూ సంతోషపడాలి. ఇంకెవరైనా ఇచ్చేటోళ్ళు ఉంటే ఇస్తారు, ఇవ్వకపోయినా మన అందరం వేసుకోవచ్చు అని చెప్తే సరే అని లింగన్న గారు 2 ఏళ్ళ తర్వాత కూడా ఈ భవనాన్ని నిర్మించి మరి మనందరికీ చూపించారు. అందులకు భవన నిర్మాణ కమిటీ బాధ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చాలా చక్కగా ఒక్క రూపాయి దుర్వినియోగం కాకుండా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నందుకు మళ్ళొకసారి మిమ్మల్ని అభినందిస్తూ, ఏదేమైనప్పటికీ ఈరోజు నేను లింగన్న గారు మీ పదవి విరమణ చెందినాం. మీరంతా
అన్న నాకు మాట్లాడే అవకాశం నేను మాట్లాడి చెప్తానే.
నమస్కారం.